తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశ నిర్వహణకు ఎన్నికల సంఘం షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. ఇక జూన్ నాలుగు లోపు చేయాల్సిన అత్యవసర విషయాలపై మాత్రమే చర్చించాలని, రైతు రుణమాఫీ, ఉమ్మడి రాజధాని అంశాలపై చర్చించవద్దని కూడా పేర్కొంది. ఇక రాష్ట్ర సచివాలయంలో శనివారం జరగాల్సిన మంత్రిమండలి సమావేశం వాయిదా పడిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శనివారం సమావేశంలో పాల్గొనేందుకు సచివాలయానికి వచ్చి మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఎదురు చూసి ఈసీ నుంచి ఎలాంటి అనుమతి రాలేదు. ఇక దీంతో రాత్రి ఏడు గంటలకు సమా సమావేశం వాయిదా వేసి మరీ వెళ్ళిపోయారు. అనంతరం రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, ఖరీఫ్ పంటల ప్రణాళిక, రైతులకు సంబంధించిన పలు కీలకమైన విషయాలు, జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాల నిర్వహణ, రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తవుతుండగా పునర్విభజన చట్టంలో ఇప్పటి వరకు ఏపీ తెలంగాణల మధ్య పెండింగ్లో ఉన్న అంశాలను మంత్రిమండలి భేటీలో చర్చించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. కానీ ఈసీ తాజా ఆదేశాలతో పలు అంశాలపై చర్చ ఉండబోదని తెలుస్తుంది.